అందరికీ నమస్కారం. ఈరోజు 10వ తారీఖు 7వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి నిన్నటికన్నా కాయలు అయితే తక్కువ అయితే వచ్చినాయి. రేటు కూడా తక్కువే పోయింది ఈరోజు. అది ఎంత, ఎన్ని టన్నులు వచ్చినాయో ఒకసారి చూద్దాం. ఈరోజు అనంతపురం మార్కెట్కి దాదాపు 900 టన్నులు చిన్నకాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 12 రూపాయలతో ఈరోజు మొదలైంది. అలాగే టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 18 రూపాయలు అనేది టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఎందుకు ఇంత తక్కువ పోతున్నాయి అంటే సేమ్ మనం ఆల్రెడీ ఒకసారి మాట్లాడుకున్నట్టుగానే కాయలు అనేది తెంపేసి వాడబెట్టేసి మళ్ళీ నెక్స్ట్ పంటకు రెడీ కావాలనే ఉద్దేశంతోనే కాయలు అనేది తొందరగా తెంపుతున్నారు. అది కూడా పచ్చి కాయలు, అసలు నిమ్మకాయ సైజు పైన ఉంటాయి అంతే, కొద్దిగా పెద్ద నిమ్మకాయ సైజు ఉంటాయి. ఆ కాయలు కూడా మార్కెట్కి అనేది తెంపకరావడం అయితే జరుగుతుందన్నమాట. అందువల్లే రేటు కూడా డౌన్ కావడము జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.